రాజాది రాజువైన మా యేసయ్య, మా దినములు గడిచిపోతూ ఉన్నాయి. మా స్థితులు మీకు ప్రతిరోజు కూడా తెలిసినట్టుగా ఉన్నాయి. మా పరిస్థితులను మేము దాచుకోవటానికి మాకు దాగుచోటే లేదు. మీ దృష్టి ఎదుట ప్రతి ఒక్కటి మా విషయాలు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. మాకు మీరు తెలియజేస్తూ ఉన్నారు. తండ్రి, మమ్మలను క్షమించండి. మీ దయా దాక్షిణ్యములను బట్టి బ్రతకవలసిన నేను, మేము చాలా జాగ్రత్తగా మీ ఎదుట జీవించుటకు నేర్పించండి. ఒక ఉత్తమమైన శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా సత్తువ భూమి గల కొండ మీద నాటబడే బిడ్డలుగా మమ్మల్ని చేయండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆ రీతిగా చేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో యేసు నామంలో ఈ కూర మొక్కలు, కూర మొక్కల అనుభవాలు తొలగిపోవునుగాక. మీ నామమే మహిమపరచబడునుగాక. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై ఎనిమిదవ అధ్యాయ ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు శనివారం. ప్రియులారా, ప్రతిరోజు నేను దినములు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తారీఖు, దినము, సంవత్సరం. ఎందుకో తెలుసా? నన్నెందుకు ప్రభు ఈ రీతిగా ప్రేరేపించి ప్రతి దినాన్ని మీకు తెలియపరుస్తున్నాడంటే, ఒక దినమంటే ఇరవై నాలుగు గంటలు కదా, గంటకు అరవై నిమిషాలు కదా. ఆ రీతిగా ఇరవై నాలుగు గంటలకు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఆరు నిమిషాలు అవుతుంది. నిమిషానికి అరవై సెకండ్లు కదా. ఆ రీతిగా అయితే తొంభై రెండు వేల నూట అరవై సెకండ్లు అవుతుంది. తొంభై రెండు వేల నూట అరవై సెకండ్లు నిన్నటి దినం నీ జీవితంలో గడిచిపోయాది. ఒక్కొక్క సెకండులో నీ మనుగడ, నీ జీవిత విధానం ఏమిటి, నీవేం మాట్లాడుతున్నావు, ఎవరితో స్నేహం చేస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు, నీ మంచి నీ చెడు ప్రతిదీ కూడా ప్రభుల వారి దృష్టిలో కనిపిస్తూ ఉంది. ఆ విషయం మనం అర్థం చేసుకొనకుండా మన జీవితాన్ని ముందుకు తీసుకెళుతూ ఉన్నాం.
ఈ రీతిగా తొంభై రెండు వేల నూట అరవై సెకండ్లంటే ఒక్కొక్క సెకండుని ప్రభుల వారు మనల్ని చూస్తూ ఉన్నాడు. అసలు మనకు ఒక సెకండ్ అంటే లెక్కే లేదు. ఒక రోజన్నా కూడా, ఒక గంటన్నా కూడా మనకు లెక్కే లేదు. మనం వృధాగా కాలయాపన చేసేవాళ్ళు కొందరు, లేనిపోని పనికిరాని కబుర్లు చెప్పేవారు కొందరు, శరీర కష్టము చేత బ్రతకాలని ఎంతో కష్టపడే వారు కొందరు, కొందరు వాడిని వీడిని మోసం చేసి డబ్బు సంపాదిద్దామనే వారు కొందరు, వడ్డీలకిచ్చేవారు కొందరు, లంచాలు తీసుకునే వాళ్ళు కొందరు, భార్యల దగ్గర కట్నాలు తీసుకునే వాళ్ళు కొందరు. ఇలాగ చెప్పుకుంటూ వెళితే అన్యాయాలు చేసేవారు, అక్రమాలు చేసేవారు, అఘాయిత్యాలు చేసేవారు, హత్యలు చేసేవారు, అరాచకాలు చేసేవారు లెక్కలేనంతమంది. వాడి భూమిని వీడు, వీడి భూమిని వాడు కబ్జా చేసుకుంటూ ఉంటారు, ఎంతో పోట్లాడుతూ ఉంటారు. క్షణక్షణం కూడా మానవ జీవితం చెడు వైపే పరిగెడుతూ ఉంది, చెడు కొరకే జీవిస్తూ ఉంది. లోకంలో స్థిరంగా బ్రతుకుతామనేమో, అయితే ఈ లోకం మనది శాశ్వతం కాదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పౌలు గారు చెప్పారు. మనము యాత్రికులం, బాటసారులం. మన పౌరసత్వం ఇక్కడ లేదు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది అని చెప్పాడు. మన పౌరసత్వం పరలోకంలో ఉండేటప్పుడు ఈ భూమి మీద ఈ చింతనలేమిటి, ఈ భూమి మీద వ్యసనాలేమిటి, వ్యాకులాలేమిటి, ఈ భూమి మీద ఈ చెడు కొరకు పరుగెత్తడం ఏమిటి? ఇవన్నీ కూడా మంచిది కాదు కదా. దయచేసి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఇవన్నీ కూడా మాని ప్రభు దగ్గరికి వస్తే బాగుంటుంది. ఇవన్నీ చేసేవారు కూర మొక్కల్లాంటి వారు. చాలామంది మేము ప్రభు దగ్గరికి వెళుతున్నామండి, మా సంఘము ఊరు మధ్యలో ఉంది, మా సంఘం ఊరు చివరనుంది, మా సంఘమేమో ఆ పేటలో ఉంది, మా సంఘమేమో కాపుల మధ్య, మా సంఘం చౌదరీల మధ్య, రెడ్ల మధ్య ఉంది, ప్రియులారా, మీరు ఎక్కడైనా ఉండండి, కూర మొక్క అయితే మాత్రం పనికిరారు. ద్రాక్ష తీగగా ఉండాలి. దేవుని వాక్యంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. మీరు యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుంటే, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనములవని విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి అని అంటూ ఉన్నాడు. కృపగల దేవుడు ఈ మాట చెప్పింది ఇజ్రాయేలీల గురించి. అయితే ఇజ్రాయేలీలుతో పాటు సమానమైన వారసత్వాన్ని దేవుడు మనకు కలుగజేశాడు. ఒకప్పుడు మనం దూరస్తులం, దేవుని ఎరగని వారం. అయితే ఆ కృపగల దేవుడు భూమి మీదకి వచ్చిన తరువాత మనల్ని ఇజ్రాయేలీయులతో పాటు సహపౌరసత్వాన్ని ప్రసాదించాడు. ఇప్పుడు వారు మనము సమానమే. ఈ వాక్యము వారికి మనకు ఇద్దరికీ సమానమే. ప్రభు అంటాడు, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. జాతిహీనపు ద్రాక్షవల్లి వలె భ్రష్ట సంతానము అంటున్నాడు. ప్రియులారా, గమనించాలి. నేను స్కూల్లో వెళ్ళి నా బిడ్డను చేర్పిస్తే అక్కడ మీ తండ్రి పేరేంటి, తండ్రి పేరు రాస్తారు. తర్వాత మీ తండ్రి ఏ పని చేస్తారు, తండ్రి చేసే పని రాస్తారు. మీ కులమేంటి, మీ జాతి ఏంటి, తండ్రి జాతే కుమారునికి వర్తిస్తుంది. ఇక్కడ ప్రభుల వారు అంటారు, ఏమంటారంటే, మీరు భ్రష్ట సంతానమైతిరి, జాతిహీనపు ద్రాక్షవల్లి వలె అయిపోతిరి. మన మనము కూడా క్రీస్తు ప్రభుల వారి సంఘంలో చేర్చబడిన తరువాత, ఇది ఆధ్యాత్మికమైన పాఠశాల. ఇందులోకి మనం వచ్చిన తరువాత పరలోకపు చుట్టాలో చిట్టాలో పుస్తకంలో నీ పేరు, నీ తండ్రి పేరు రాస్తారు. భూమి మీద నా తండ్రి వేరొకరు, నా తండ్రి పేరు సుందర్రాజు గారు. అది భూమి మీద చదువుకునే పాఠశాలకు వర్తిస్తుంది. అయితే సంఘంలోనికి వచ్చిన తరువాత ఇది ఆధ్యాత్మికమైన పాఠశాల. ఇందులో చేర్చబడిన నీకు తండ్రి నా యేసు ప్రభుల వారు. ఆయన పేరేమి? యేసుక్రీస్తు. ఆయన పనేమి? పాపులను వెదకి రక్షించే పని. ఆయన జాతి ఏమి? నా యేసుకు జాతి లేదు, కులం లేదు, మతం లేదు. దయచేసి గమనించాలి. ఆయన భూమి మీద మనుషులలో మనుషుడుగా పుట్టినప్పుడు యూదా వంశంలో యూదా గోత్రంలో పుట్టి ఎరి పెరిగాడు. అది వాస్తవమే. అయితే అది వాస్తవం కాదు. మన తండ్రి పరలోకపు తండ్రి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనకు జాతి ఏమిటి? అన్ని జాతులు ఆయనకు సంబంధించినవే. అన్ని దేశాలు అందరూ ఆయన పిల్లలే. ఆయనకు జాతి లేదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. మీరు ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో చదువుకుంటే ఈ రీతిగా రాయబడి ఉంది. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని అని అంటాడు. పరలోకంలో యేసు ప్రభుల వారికి ఒక కుటుంబం ఉంది. భూమి మీద కూడా యేసు ప్రభుల వారికి ఒక కుటుంబం ఉంది. ఈ రెండు కుటుంబములకు తండ్రి యేసు ప్రభుల వారే. అపోస్తుడైన పౌలు గారు చాలా చక్కగా చెప్పారు. ఈ రోజున ప్రభు పిల్లలుగా పరలోకంలో ఉన్న కుటుంబానికి యేసు ప్రభు తండ్రి. అక్కడ దేవదూతలు ఉన్నారు. అయితే వారి ధర్మాలు నిర్వర్తించటానికి కెరూబులు, సెరూపులు, ఇరవై నాలుగురు పెద్దలు, నలుగురు జీవులు, దేవదూతలని చెప్పారు. అయితే భూమి మీద సంఘంలో వచ్చిన తరువాత, సంఘంలోకి వచ్చిన తరువాత నువ్వు లోకంలో ఉన్నప్పుడు పెట్టుకున్న జాతి, కులం సంఘంలోకి వచ్చిన తరువాత మారిపోతుంది.
సంఘంలో నిన్ను క్రీస్తు ప్రభుల వారు తన స్వరక్తంతో కొన్నాడు. కాబట్టి ఆ కృపగల దేవుడు నీకు తండ్రి అయిపోయాడు. సంఘం లేకొచ్చిన తర్వాత అది ఆయన కుటుంబం అయిపోయాది. పౌలు గారు చెప్తారు, ఆయన కుటుంబంలో ఉన్న నీ పేరు లేకపోతే నీ వాతావరణం అంతా కూడా కడిగివేసి క్రీస్తు ప్రభుల వారి బిడ్డగా, ఆయన నీకు తండ్రిగా, సంఘము అనే ఆయన కుటుంబంలో నీవు నివసించే వానిగా దేవుడు చేశాడు. జ్ఞానమున్నవాడు అర్థం చేసుకొనుగాక. ఆమేన్.